వైసీపీ ఆధ్వర్యంలో గుణదల్లో భోగి మంటలు కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ నేతల సమక్షంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ భోగి మంటలు వెలిగించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం జారీ చేసిన పలు జీవో కాపీలను అవినాష్ మంటల్లో తగలబెట్టారు. ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగా తీసుకున్న జీవో కాపీ తగలబెట్టామని, ప్రస్తుతం రాష్ట్రంలో కేపీఎల్ కోడిపందాల లీగ్లు నిర్వహిస్తున్నారని విమర్శించారు. అభివృద్ధి సంక్షేమంపై ప్రభుత్వానికి శ్రద్ధ లేదని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నారని దేవినేని అవినాష్ ప్రశ్నించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.